హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్కున్న హ్యాండ్స్ కటింగ్ స్టిచ్చింగ్ చూసారు కదా. ఈరోజు వీడియోలో కట్ వర్క్ కటింగ్ చూపిస్తాను, బ్లౌజ్ కటింగ్. అదేవిధంగా వీలైతే ఇదే వీడియోలో మొత్తం కటింగ్ అయిన తర్వాత స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. లేదు లెంత్ ఎక్కువైపోతుంది అనుకుంటే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. కటింగ్ స్టిచ్చింగ్ ఒకే వీడియోలో చూపిస్తుంటే లెంత్ ఎక్కువైపోయి వాళ్ళ దగ్గర ఉన్న మొబైల్ డేటా అనేది సరిపోవట్లేదు అంటున్నారు. అందుకని చెప్పేసి సపరేట్గా వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే కటింగ్ చేసేసానండి హ్యాండ్స్ అనేవి. ఈ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, ఎండ్ స్క్రీన్ ఇస్తాను, ఒకసారి అయితే చూడండి. మెయిన్ వచ్చేసి కట్ వర్క్ కుట్టేటప్పుడు మెయిన్ వచ్చిన కంప్లైంట్ ఏంటంటే కట్స్ ఉంటాయి కదా, రా సర్కిల్ తిరిగిన చోట కట్స్, అక్కడ ఇలా పైకి లేచినట్టు వస్తుందక్క, అలా రాకుండా ఏం చేయాలి, మంచిగా నీట్గా అద్దినట్టు రావాలంటే కట్స్ అనేవి ఎలా కట్ చేయాలి, ఎలా కుట్టాలి అని అడిగారు. దానికోసం అయితే స్పెషల్గా మీకోసమే వీడియో పోస్ట్ చేస్తున్నానండి. సో ఇప్పుడు వచ్చేసి అయితే ఫోల్డింగ్ నా వైపుకుంది, లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకున్నాను. ఖచ్చితంగా వన్ మీటర్ లైనింగ్ అయితే ఉండాలి బాడీ పార్ట్కి. మామూలుగా ఎయిటీ అయితే సరిపోతుంది, కానీ మీకు వన్ మీటర్ తీసుకోండి. ఎందుకనేది మీరు వీడియో మొత్తం చూసాక అర్థమవుతుంది. కింద ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు మార్కింగ్ వేసుకుని ఒక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా అనేది పెట్టుకున్నాను హైట్ కోసం. ఎందుకంటే ఇది వచ్చేసి మనకి పాత బ్లౌజే సింక్ అయిపోయి ఉంటుంది. సో మన రూల్ ప్రకారం డీప్ నెక్ బ్లౌజ్ ఇది. డీప్ నెక్ బ్లౌజ్ వచ్చినప్పుడు ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కలిపితే మనకి చెస్ట్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇది వచ్చేసి ఎయిట్ ఇంచెస్. ఎయిట్ ఇంచెస్కి వన్ ఇంచ్ కలిపితే మనకి చెస్ట్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. తొమ్మిది ఇంచులు. తొమ్మిది ఇంచులు అంటే మనం ఇక్కడ చెస్ట్ దగ్గర ఫోల్డింగ్ దగ్గర నుంచి తొమ్మిది ఇంచులు ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు, అంతే సరిపోయింది. ఇప్పుడు చూడండి, బ్లౌజ్ హైట్ తెలియాలంటే బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఇలా పట్టేసుకుని దానికి తిన్నగా కింద మనం రెండో మార్కింగ్ వేసుకున్నాం కదా, పైన పైనుంచి చూస్తే ఫస్ట్ మార్కింగ్, అక్కడి నుంచి హైట్కి ఇలా మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు. తర్వాత నెక్ డీప్ తెలియాలంటే నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసేసుకుని ఇక్కడ వీపు పార్ట్ ఉంటుంది కదా, కింద నుంచి చూసుకోండి. ఎందుకంటే మన హైట్ పెంచాం కదా, డీప్ కూడా దించాలి కిందకి, అప్పుడే బాగుంటుంది. సో ఇలాగా వీపు పార్ట్కి ఒక మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావించు. మీరు బ్లౌజు నెక్ అనేది విడ్త్ కట్ చేయకూడదండి, ఓకేనా? ఎందుకంటే కట్ వర్క్ కదా, కట్ చేయకూడదు అనమాట. కింద నైన్ ఇంచెస్ మార్కింగ్ వేసాం కదా చెస్ట్ లూజ్ కోసం, పైన కూడా నైన్ ఇంచెస్ మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు స్ట్రేట్గా ఇలాగా నీట్గా మార్కింగ్ వేసుకుని ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులకి ఇలాగ లైన్ వేసుకుంటే ఒక బాక్స్ లాగా రెడీ అయిపోతుంది. ఇది వచ్చేసి మనకి థర్టీ సిక్స్ సైజ్ బ్లౌజ్ అండి. ఈ సైజు బ్లౌజ్కి భుజాలు జారకుండా ఉండాలంటే రెండు పావు వరకు అయితే నెక్ విడత తీసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ అయితే తీసుకోవాలి. తర్వాత షోల్డర్ దగ్గర కూడా కరెక్ట్గా నేను పైపింగ్తో సహా మార్కింగ్ వేస్తున్నాను, ఎందుకంటే పైపింగ్ వేయట్లేదు కదా, అందుకని చెప్పేసి పైపింగ్తో సహా షోల్డర్ మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకున్నాను. అయితే ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర వచ్చిందండి. కింద కూడా ఐదున్నర వచ్చేటట్టు చూసుకుంటే మనకి ఇలాగ స్ట్రేట్గా లైన్ అనేది వస్తుంది. చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకోవాలి. ఇలాగా చూడండి, మనకి షోల్డర్ ఎంత ఉందో ఐదు ఇంచు ఐదున్నర ఇంచులు ఉంది కదా షోల్డరు, కింద కూడా ఐదున్నరే ఉండాలన్నమాట. అలాగైతేనే చంక ఇలాగ ఇప్పుడు ఇప్పుడు చూడండి, నేను ఎలాగైతే మార్కింగ్ వేసినా అలాగే స్ట్రేట్గా లైన్ అనేది వస్తుందన్నమాట. చంక డౌన్ ఆరు ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ముప్పై ఆరు సైజు బ్లౌజ్ కాబట్టి మీరు ఒకటిన్నరకి మార్కింగ్ వేసుకోవాలి. అది ముప్పై ఐదు అయితే ఒకటిన్నర కన్నా కొంచెం తక్కువ తీసుకోవాలి. ఇది ముప్పై ఆరు కాబట్టి ఒకటిన్నరకి మార్కింగ్ వేసేసుకుని ఇలాగ నీట్గా రౌండ్ అనేది తీసేసుకోవాలి. కర్వ్ స్కేల్ తీసేసుకుని రౌండ్ అనేది నీట్గా మార్కింగ్ వేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా రౌండ్ మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి గీత కింద నుంచి కరువు గీత ఉంది కదా అక్కడి నుంచి కొలుచుకోవాలన్నమాట. సో నాకైతే కరెక్ట్గా ఎయిట్ ఇంచెస్ అయితే వచ్చేసింది. తర్వాత వచ్చేసి నెక్ కింద పాటలో మూడు ఇంచులు తీసుకోండి. మూడు ఇంచులు తీసుకుంటే బాగుంటుంది, నెక్ రౌండ్ అనేది నీట్గా వస్తుంది. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఇలా క్రాస్గా లైన్ వేసుకుని ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుని ఇప్పుడు వచ్చేసి మనకి నడుము లూజు నడుము లూజు ఎంత ఉందో చెక్ చేసుకోండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు మీకు నడాన్ని కొలుచుకోవాలన్నమాట. ఈ నడుము నడుము కొలవడం అనేది ఓన్లీ డాట్ కోసమే వాడతాను. ముప్పై ఒకటి వచ్చిందండి, అంటే పాతకు ఎనిమిది, దీనికి వన్ ఇంచుకి అయితే పాతకు తొమ్మిది. కావాలంటే నాలుగు భాగాలు చేసుకోండి. నాలుగు భాగాలు చేసుకుంటే మీకు కూడా ఈజీగా అర్థమైపోతుంది. సో నాకు వచ్చేసి ఇంకో చూడండి పాతకు ఎనిమిది వచ్చింది, దీనికి వన్ ఇంచుకి అయితే పాతకు తొమ్మిది, పాతకు తొమ్మిదికి ఒక మార్కింగ్ అయితే వేసేసాను. దీన్ని సగానికి ఇలా ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. ఎక్కడైతే మార్కింగ్ వేసుకున్నామో అటొక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి బ్లౌజ్ హైట్ ఎంత వచ్చింది, పదిహేను ఇంచులు కదా, నేను నాలుగు ఇంచులు తీసుకుంటున్నాను, సరిపోతుంది. ఇలాగా నీట్గా మార్కింగ్ వేసేసేయండి. సో ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ కర్వ్ స్కేల్ తోటి ఇక్కడ కూడా రౌండ్ తీసుకోండి. ఇలా నీట్గా కట్ చేయకండి, కట్ చేస్తే మాత్రం బ్లౌజ్ అనేది మళ్ళీ తిప్పలు పడాలి. కట్ చేయకుండానే మీరు మిగతా పార్ట్ అంతా కట్ చేసుకోవాలి. వీలర్ ఖచ్చితంగా ఉండాలండి. మీకు బోట్ నెక్ బ్లౌజులు కట్ చేయాలన్నా, వర్క్ బ్లౌజులు కట్ చేయాలన్నా, ఏది కట్ చేయాలన్నా కూడా వీలర్ ఖచ్చితంగా ఉండాలి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చూడండి ఇలాగా ఇక్కడ ఒక చిన్న టక్ ఇచ్చేసుకోండి. ఇక్కడ కూడా మిడిల్లో తెలియడానికి ఒక టక్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. ఏ బ్లౌజ్ కైనా సరే స్ట్రేట్ కట్టా క్రాస్ కట్టా అని తెలియాలంటే మీరు ఏం చేయాలంటే బ్లౌజ్ని మెయిన్ డాట్ ఉంటుంది కదా అక్కడ పట్టుకుని షోల్డర్కి తిన్నగా లాగితే మీకు సాగుతుంది రబ్బర్ లాగా, అది క్రాస్ కటింగ్ అనమాట. సో ఇలా క్రాస్గా వేసుకోవాలి. మళ్ళీ సగం క్రాస్ వేసుకోకండి, మొత్తానికి ఇలా క్రాస్గా వేసేసుకోవాలి. మొత్తానికి నెక్ దగ్గర ఉన్న పార్ట్ అనేది కార్నర్కి వచ్చేయాలన్నమాట. మీరు ఇలాగా సగానికి ఫోల్డ్ చేసుకుని ఉన్నారు కదా, కింద పీస్ అనేది టూ లేయర్స్ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోండి. లేకపోతే ఒక పార్ట్ ఏమో కరెక్ట్గా ఉంటుంది, ఇంకో పార్ట్ కరెక్ట్గా ఉండదు. కొత్త వాళ్ళకి మెయిన్ ఆ ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది.
ఇలా స్ట్రేట్గా లైన్ వేసుకోండి. వీపు పార్ట్ కూడా, ఈ బ్యాక్ పార్ట్ కూడా ఇలాగా నిదానంగా ఇలాగా చూడండి. ఇలా కరువు తిరిగే చోట కూడా ఇలాగే ఇలా నీట్గా సైడ్ జాయిన్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా ఇక్కడ మూడు చోట్ల మార్కింగ్ వేసుకోండి. కరువు అనేది తిరగడానికి ఈజీగా ఉంటుంది అన్నమాట. హాఫ్ ఇంచ్ లోతు తీస్తాం కదా, కరెక్ట్గా వచ్చేస్తుంది. తర్వాత వచ్చేసి వీలర్ తీసేసుకోండి. వీలర్ తీసుకుని నెక్ దగ్గర షో మనకి ఇక్కడ ఎల్ షేప్ దగ్గర కూడా చంక దగ్గర కూడా ఇలాగ వీలర్ తోటి మనం గీకితే ఇలా ప్రెషర్ ఇస్తే ఇలాగా ఇలా ప్రెషర్ ఇస్తే దీనికి ఉన్న మార్కింగ్ అనేది అడుగు భాగంలో వస్తుందన్నమాట. ఎందుకంటే మనం కట్ చేయలేదు కదా నెక్ అనేది, అందుకుని. సో ఇది అయిపోయింది. తర్వాత దీన్ని తీసేద్దాము. తీసేసుకుని ఇంకో నాకు వీలర్ మార్కింగ్ ఇక్కడ కూడా కనిపిస్తుందండి, కెమెరాలో కూడా ఈజీ కనిపిస్తుంది. దీన్ని ఇలాగా సగానికి అంటే స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుని ఇక్కడ కూడా అంతే చంక దగ్గర కూడా ఇలా మార్కింగ్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకోండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకోండి. ఇలా నీట్గా తీసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా, ఓకేనా? ఇలాగా ఇది అయిపోయిన తర్వాత షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేయండి. ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. మెయిన్ డాట్ ఉంటుంది కదా ఫ్రంట్ పార్ట్లో హుక్స్ పట్టి వైపుకి, ఆ మెయిన్ డాట్ పట్టుకుని దానికి తిన్నగా పట్టుకోవాలి, సాగదీయకూడదు. ఫ్లోర్ మీద పెట్టేసుకోండి. ఫ్లోర్ మీద పెట్టేసుకుంటే మీకు కరెక్ట్గా వస్తుంది. షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు ఎంత వచ్చిందో చూడండి. నాకైతే పన్నెండున్నర వచ్చింది. నేను కూడా ఇలాగే మార్కింగ్ వేస్తున్నాను. షోల్డర్ కుట్టు దగ్గర నుంచి అంటే రెండో గీత దగ్గర నుంచి ఖర్చుతో కలిపి పన్నెండున్నరకు మార్కింగ్ వేసుకుని ఎల్ షేప్ తోటి ఇక్కడ వీపు పాటు దగ్గర స్ట్రేట్గా లైన్ వేసాం కదా, అక్కడ పెట్టేసుకోవాలి ఎల్ స్కేలు, అప్పుడే కరెక్ట్గా వస్తుంది. సో ఇది అయిపోయిన తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ ఎంత ఉందో చూసుకోవాలన్నమాట. హుక్స్ పెట్టేసుకోండి. కరెక్ట్గా హుక్స్ పెట్టేసుకుని బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇలాగా ఉక్స్ పెట్టేసుకుని షోల్డర్ కుట్టు అనేది ముందుకు రాకూడదు. ముందుకు రాకుండా కరెక్ట్గా పెట్టుకోవాలి. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టుకుంటేనే మనకు నెక్ డీప్ అనేది కరెక్ట్గా వస్తుంది. సో ఇలాగా ఉక్స్ పెట్టేసుకోండి. ఇలా ఉక్స్ పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి అడ్డంగా స్కేల్ పెట్టాం కదా, అక్కడ వరకు టేప్తో కొలుచుకోండి, ఎంత వస్తుందో తెలిసిపోతుంది. ఇలాగా షోల్డర్ కుట్టు అనేది ముందుకు రాకూడదు. సో నాకు కరెక్ట్గా ఆరు పావు వచ్చిందండి. ఆరు పావు వచ్చింది. ఆరు పావుకి మనం ఎక్కడి నుంచి మార్కింగ్ వేసుకోవాలంటే పైన గీత ఉంది కదా, షోల్డర్ ఫస్ట్ గీత, అక్కడ నుంచి ఆరున్నరకి మార్కింగ్ వేసేసుకుంటే మీకు కరెక్ట్గా కుట్టిన తర్వాత కూడా ఆరున్నరే వస్తుందండి. ఎందుకంటే పైనుంచి మార్కింగ్ వేసుకున్నాం కదా, అన్ని ఖర్చులన్నీ పోయి రెడీ అయిన తర్వాత అంతే వస్తుంది అనమాట. ఇలా నీట్గా రౌండ్ షేప్ ఇచ్చేసుకుని ఇది వచ్చేసి మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి రెండున్నరకి మార్కింగ్ వేసుకోండి ఉక్సు పట్టి కాచపట్టి దగ్గర నుంచి. తర్వాత వచ్చేసి డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఆ గీత నుంచే కొలుచుకోవాలన్నమాట, ఇలాగా ఆది బ్లౌజ్ నుంచి. తర్వాత మెయిన్ డాట్ హైట్ ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసుకోండి.
ఇలాగా ఇక్కడ నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ ఎంత ఉందో ఒకసారి చూసుకోండి. కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకుంటే ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ అనేది ఈజీగా తెలిసిపోతుంది. ఈ హాఫ్ ఇంచ్ వదిలేసాం కదా, అక్కడ నుంచి పొడు కొలుచుకుని దాంట్లో సగానికి మార్కింగ్ వేసుకుని అక్కడి నుంచి రెండు పావు ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ హైట్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ అనేది ట్రయాంగిల్ లాగా వచ్చేటట్టు వేసుకోవాలి. సో ఇప్పుడు చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసేసుకుందాం. సో బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. మనకి ఫ్రంట్ పార్ట్లో కూడా నెక్ అనేది కట్ చేయకూడదండి, అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది అనమాట. లేదంటే మళ్ళీ కొంచెం మర్చిపోయామంటే మాత్రం ఖచ్చితంగా తిప్పలు పడాల్సిందే, వస్తుంది కానీ కొంచెం తిప్పలు ఎక్కువ పడాలన్నమాట. మనకి టైం కూడా చాలా వేస్ట్ అవుతుంది. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇక్కడ కూడా ఇలా టక్స్ ఇచ్చేసుకోండి. ఇలా టక్స్ ఇచ్చేసుకుంటే అడుగు భాగంలో కూడా వీలర్ తోటి మార్కింగ్ వేసేసుకుని ఇలాగ రౌండ్ తీసేసుకోవాలి. ఇలాగా మొత్తం కూడా అయిపోయిన తర్వాత దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ తీసేసుకుని కట్ చేసుకోవాలి. ఇలా ఒరిజినల్ క్లాత్ తీసేసుకుని కట్ చేసుకోండి. ఇక్కడ చూడండి, సైడ్ జాయింట్ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుంటే షేప్ బెల్ట్ హైట్ అనేది తెలిసిపోతుంది. నాకు పాతొక మూడు వచ్చిందండి. సో ఇప్పుడు కూర ఉన్నదాన్ని కట్ చేసేద్దాము. కూర ఉన్నదాన్ని కట్ చేసి మనకున్న క్లాత్లోనే షేప్ బెల్ట్ అనేది కటింగ్ చేసుకోవాలి. ఎల్ స్కేల్ తీసేసుకుంటే స్ట్రేట్గా లైన్ అనేది వచ్చేస్తుంది మనకి. ఇలాగా ఎల్ స్కేల్ అనేది తీసేసుకుంటే మనకి స్ట్రేట్ అనేది వంకరగా రాదనమాట. సో ఇప్పుడు నీట్గా కట్ చేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. పొడుగు వచ్చేసి పదకొండు ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ సైడ్ జాయింట్ వైపుకి నాకైతే పాతకు మూడు వరకు వచ్చింది. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేసి చెక్ చేయండి. నాకు మూడు ఇంచులు వచ్చింది. మూడు ఇంచులకు మార్కింగ్ వేసేసాను. తర్వాత ఇక్కడ షేప్ వచ్చిన చోట నాకైతే పాతకు మూడు వచ్చింది. పాతకు మూడుకి మార్కింగ్ వేసేసుకున్నాను. అంతే, ఈ మూడు మార్కింగ్లు కలుపుతూ ఇలాగా కట్ చేశాను.
చూడండి, ఇంకొక లేయర్ ఉంటే మీ దగ్గర క్లాత్ ఉంటే కట్ చేయండి, లేదనుకుంటే వేరే క్లాత్ అనేది తీసుకోవచ్చు. నా దగ్గర ఉంది క్లాత్, ఎందుకంటే అంతా కూడా కట్ వర్కే కాబట్టి నాకు ఈ లైనింగ్ పీస్తో ఇంకా పని లేదు. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా మొత్తం కూడా అయిపోయిందండి కటింగ్ అయితే. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒరిజినల్ క్లాత్ ఉంది కదా, బుటాస్ ఉన్నాయి, ఉల్టా సీదా పడకుండా చూసుకుని మనం కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా పెట్టేసుకోండి. ప్లెయిన్ క్లాత్ కూడా వచ్చింది మనకి. ఇలా పెట్టేసుకోండి. బుటాస్ అనేవి మన స్టాండింగ్ పొజిషన్లో ఉండాలి, ఇలా ఉండాలి. ఫోల్డింగ్ ఉన్నది ఫోల్డింగ్ వైపు పెట్టేసుకోండి. ఇక్కడ క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా వేసుకోవాలి, అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, ఎటు ఏది వస్తుంది అనేది చూసుకోవాలన్నమాట. ఇలా క్రాస్గా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలాగా చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలా చూసుకుంటూ అడ్జస్ట్మెంట్ చేసుకుంటే క్లాత్ అనేది బాగా సేవ్ అవుతుంది. ఇప్పుడు ఎలాగుందో మార్కింగ్ చేసుకున్నామో, అంటే ఎలాగ అడ్జస్ట్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో దీనికి మనకి క్యాన్వాస్ కావాలి, మళ్ళీ మనకి కట్స్ వచ్చిన చోట పైకి ఎత్తినట్టు రాకుండా ఉండటానికి ఎగస్ట్రా క్లాత్ కూడా కావాలి. కాబట్టి మనం వన్ మీటర్ తీసుకోవాలి. ఇప్పుడు అర్థమైంది కదా, యాక్చువల్గా ఎయిటీ అయితే సరిపోతుంది, కానీ వన్ మీటర్ ఎందుకు తీసుకోవాలంటే మనకి ఇలా పైకి ఎత్తినట్టు రాకుండా ఉండాలంటే కొంచెం దలసరిగా ఉండాలన్నమాట. సో దీనికోసం అయితే క్లియర్గా ఒక వీడియో పోస్ట్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో, ఎందుకంటే కటింగ్ కోసమే మనకు ఇప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్ దాకా టైం పట్టింది కదా, దానికి ఇంకొక ట్వంటీ మినిట్స్ అయినా కావాలండి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి. సో నెక్స్ట్ వీడియోలో అయితే నేను పోస్ట్ చేస్తాను. ఈ బ్లౌజ్ కటింగ్ అయిపోగానే నెక్స్ట్ అదే బ్లౌజ్ వస్తుంది, కటింగ్ స్టిచ్చింగ్ బ్లౌజ్ అయితే వస్తుంది. చూడండి, ఇలాగా కట్ చేసుకుని రెడీ చేసి పెట్టుకోవాలి. క్యాన్వాస్ ఉండాలి, ఎగస్ట్రా క్లాత్ అనేది ఉండాలి. ఓకేనా? అంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నేను తప్పకుండా పోస్ట్ చేస్తాను. Thank you for watching.